ఇల్లందకుంట మండలం బుజునూరు గ్రామంలోని గుంతలు ప్రమాదకరంగా మారడంతో వాహనదారులు పాదాచారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇల్లందకుంట మండలంలోని బుజునూరు నుండి రాచపల్లి గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి ప్రమాదకరంగా మారి గుంతలు ఏర్పడ్డాయి. బుజునూరు గ్రామంలోని ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారా అని స్థానికులు మండిపడ్డారు. గత 5 ఏళ్ల నుండి మా రహదారిని, డ్రైనేజీని ఏ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికలు వస్తే మీకు ఇది చేస్తాం అది చేస్తామని మాటలకి పరిమితమైన నాయకులు ఇంత ప్రమాదకరంగా మారిన గుంతలు పూడ్చకపోవటం శోచనీయమని అన్నారు. వర్షం పడిందంటే చాలు బయటికి రావాలంటే ప్రజలంతా జంకుతున్నారు. ఈ భారీ గుంతల వల్ల ప్రమాదాలు జరిగి మృతి చెందిన వారు కూడా ఉన్నారని తెలిపారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. అధికారులు ఇంటి పన్నులు, నల్లా పన్నులు వసూలు చేసే పనిలో ఉన్న నిబద్ధత ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమస్యల గురించి మాత్రం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గుంతల నుండి గ్రామస్థాయి అధికారుల నుండి మొదలు పెడితే జిల్లా స్థాయి అధికారులు, గ్రామస్థాయి నుండి నాయకుని నుండి మొదలు పెడితే దేశ స్థాయి నాయకులు ప్రయాణిస్తున్నారు. వారి కంటికి కనపడడం లేదా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామం నుండి వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లే వారి కోసం ఇంటికి వచ్చేటప్పుడు ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. మరో 2 రోజులైతే బతుకమ్మ పండుగ వస్తుందని, ఈ బురదలో బతుకమ్మలను ఎలా తీసుకెళ్లాలని అధికారులను ప్రశ్నిస్తున్నారు. డ్రైనేజీ లేక ఇటు గుంతలు పూడ్చక వర్షపు నీరు ఇండ్లలో చేరి పాములు రావటం భయాందోళనతో ఉంటున్నామని ప్రజలు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణ చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరారు.
ఎంపీపీ కొంచెం పోయించిండు, ఇక మళ్ళీ ఇదే బురద, ఇదే కథ.
అంటే
ప్రమాదాలు అక్కడ అక్కడ పడ్డారు, పడి పానమే పోయింది. అక్క ఒక ఆయన ఏ ఊరో ఏ కథ కానీ పానమే పోయింది. అట్లా బురదలు పొక్కలలో పడతారు మంది. మాకు ఈ పొక్కలు లేకుండా కావాలి, చెట్టు లేకుండా కావాలి, అంతే.
ఆ రోడ్డు నీళ్ళు ఒక కట్ట తెగి కట్ట వెనుక నీళ్ళు వచ్చినాయి. ఈ కట్ట వెనుక నీళ్ళు వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి నీళ్ళు. మా దర్వాజా తట్టే ఇంటికి నీళ్ళు వచ్చినాయి అయ్యా. సార్లకు మాకు తెలియదు. నీళ్ళు అయితే రోడ్డు మీద నీళ్ళు అన్నీ వరద మొన్న వాన కొడితే ఈ కట్ట వెనక వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి. మొత్తం చెరువు అయినట్టు ఆగింది. మా రంబే మునిగింది, గోళమే మునిగింది, ఏం కనబడకుంటున్నాయి. అవుతాయి యాక్సిడెంట్లు అవుతాయి. ఇక్కడ మొన్న వాళ్ళు పడ్డారు, గాడ వాళ్ళు పడ్డారు, గాడ మందుల చెప్పుకోవడం చచ్చిపోయిండు ఒక ఆయన. ఎవరు పట్టించుకుంటలేరు. బడి చెట్టు లేదని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు మా దిక్కు లేదు, సక్కి లేదు, తంబాల బుగ్గలు లేవు, మా రోడ్డుకు పొక్కలలో మొరం పోసిన వాళ్ళు లేరు.
ఏం చేసుడు? ఈ బుడుగులల్లో వాడుడు, ఈ బుడుగులల్లో లేసుడు, తొవ్వ నడవరాదు. ఇదంతా ఎట్టున్నది? ఇంట్లో బురద, ఇంటి వెనక బురద, నడవరాకుండా గన్ని నీళ్ళ బురద.
పోయిన సంవత్సరం సర్పంచ్ ఉంటే, ఎంపీపీ ఉంటే వాళ్ళు చేయించారు.
ఎట్లా పోతాం?
పదవిలు ఉన్నప్పుడు మట్టి పోయించి రోడ్డు ఈ దసరా ముందు చేయించారు. ఇప్పుడు వాళ్ళు పదవులు దిగిపోయారు కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు. ఈ రోడ్డు అంతా గుంటలు గుంటలు తయారైంది.
మరి ఏంటి ఇప్పుడు మనం పోతారా అక్క? మరి
మరి మేము
మాకు సాఫ్ చేస్తారా? ఇటు ఏది లేదు.
ఎవరికి పట్టలేదు.
ఆడ ఈ ఈ మూడిండ్ల పల్లె అయినా సుతా ఎవ్వరికి పట్టలేదు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఇంకా అడవిలో చేనులో పోతే తోవ మంచుకుంటాను.
చీపురు కట్టలు పట్టి కొట్టుర్రు అంటాడు బస్సు డ్రైవర్. మరి కొట్టన్నా ఎవడన్నా చీపురు కట్టలు పట్టుకొని వస్తే కొడతాం. ఓట్ల కాగితాలు పట్టుకొని మా వాడకి ఎవరు రావద్దు అని వచ్చినా మంచిదే. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు వచ్చి
అరే ఇలా
ఎట్లా ఎత్తాం ఇక ఓట్లు
మేము ఊకోం. ఓటు
బండి వేసుకొని
గిట్లుంటే?
ఎట్లా ఎత్తాం?
అడ్డం పడ్డారు పక్కన
మాకు వాడ నెంబర్ లేరు, మాకు
ఓట్లు ఎట్లా ఎత్తాం?
ఒక ఆయన అడ్డం పడి పానమే పాయ
నల్లలు ఉండవు, చక్కదనం ఉండదు.
మొన్న
మీ రోడ్డు గిట్లుంటుందా?
మొన్న పిడిసిల్లు ఆయన
ఆడవాడి సచ్చి
వాడకు మీరు మనుషులు కదా పశువులు అని అడుగుతారు మమ్మల్ని. రాత్రి పూట మొన్న ఒక ఆయన గడ పడి చచ్చిపోయిండు, పిడిచిల్లాట ఆయనే.
పిడిసిల్లు ఆయన.
మేమేం చేయాలి సారు? ఓట్ల కురికత్తారు వాళ్ళు కాకుండా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, టీఆర్ఎస్ వాళ్ళు వస్తారు. మా పరిస్థితి ఏంది?
అందరు వస్తారు, ఎవరు ఎవరు ఏం చేసిండ్రు?
ఎవరు వస్తారు? మా కోట వేయమంటే మా కోట అంటారు. ఇప్పుడు మమ్మల్ని పట్టించుకున్న రోడే లేడు.
మేము వెయ్యం పోయిరంటే అయిపోతుంది.
ఇంకా ఈటల రాజేందర్ ఉన్నప్పుడు ఆయన తగ్గి రోడ్డు చక్కదనం ఉండే. పాపం తండ్రి కాడ ఆయన తప్పుకుని అడ్డమాడవు బుగ్గలు లేవు.
ఆ,
నీడనే అంత
కూరగాయలు శనివారం అంగడాన్ని పడ్డది. మా ఊళ్ళో ఆడోళ్ళం అంతా సిగ్గుపడం గుర్తా మళ్ళీ రాంగా ఓల పొలం పట్టుకొని వస్తాను.
ఈయనంగా బయట పడి చచ్చిపోతారు. ఒక ఆయన చచ్చిపోయాడు ఒక కోసం ఒక.
10 మంది మొన్న నలుగురం పట్టుకొని వచ్చి నిగ్గి పొక్కలు పడ్డా మొన్న రాత్రి శనివారం నాడు.
అరే మేము అందరం పడతాం ఈడ
ఎక్కడ కనిపిస్తుంది?
ఈ
ఒక లైట్ ఉన్నదా?
చీకట్లో.
పడు పాడుగాని మాకు ఈ ఊర్లే, ఈ ఊరు కాదా? ఒక ఊళ్ళోకి వెళ్ళి మంచిగా మెరుగు కనబడుతుంది.
ఒక్కనాడు ఇలా దీని మీద మట్టి పోసిన వాళ్ళు లేరు.
రోడ్ ఎత్తే ఊళ్ళోకి వెళ్ళి మెరుగు కనబడుతుంది.
మురికాలు అయితే ఇళ్ళ నీళ్ళు తెస్తాయి.
మా వాడ లేదా? మా పల్లె లేదా?
ఓ మురికాలు వాంచేసిన పార పడతలేదు, అలా పార పడతలేదు.
మాదిరి వాడ వాడ పోసిర్రు.
ఇంకా మా ఎస్సీ కాలనీ చూడిపోరు, ఎస్సీ కాలనీ తలతల ఆడుతుంది, మిలమిలలు ఆడుతుంది.
మేము ఓట్లు ఎత్తలేవా?
అటు పోతే ఒక రోడ్డు, ఒక సీసీ రోడ్డు కనీసం పోని ఆయన బస్సు డ్రైవర్ అయితే తిట్టడోడే పాప.
మరి
మొన్న బస్సు ఎక్కుతున్నైతే మీరు ఎందుకు ఎక్కుతారమ్మా బస్సు మీకు అడుగుతాడు మమ్మల్ని.
అసలు మనుషులేనా మీరు?
మీరు మనుషులే నానమ్మ అని అడుగుతాడు.
తింటారా?
మొన్న బస్సు ఆపి మా ఇంటి ముంగట
కాదు పద్మా, ఇంట్లో నాటయ్యిర్రు అంటాడు.
మీ కొమ్మలు చూడు,
ఆ మురికాలువ మా గతి ఏంది? మేము చెప్పేది ఏం లేదు.
ఓ మురికి కాలువ లేదు, ఓ నీళ్లు లేవు, ఓ మన్ను లేవు.
మీకు కనబడతలేదా అయ్యా? మేము చూసి మేము చెప్పేది ఏమన్నా అది అంతా కనబడతలేదా?
గిక్క చెలి అక్కడ దాకా ఇక ఇవాళ రేపు మీటింగ్లు అయితే కార్లు పోతే వస్తాయి రయ్యరు.
మేము చెప్పేది ఏమన్నదయ్యా? ఏం చెప్పేది ఏంది? మా మందికి కనబడతలేదా?
మేము చెప్పేది కానీ మీకు చూస్తే కనబడతలేదా?
మీకు కనబడతలేదా? మేము మాట్లాడుతుంటాం ఇళ్ళ నీళ్లు వస్తాయి.
మీ బండి పోతలేదా? మీ కారు పోతలేదా? మీ రోడ్లు గిట్నే ఉన్నాయా? మీ ఎమ్మెల్యేల ఇల్లు గిట్నే ఉన్నాయా? మీ ఎమ్మెల్యేల వాడలు గిట్నే ఉన్నాయా?
మీ కార్లు గిట్టుంటే నడుస్తానయా?
మీ హుజురాబాద్ నియోజకవర్గం గిదేనా?
ఈనంగా బయట సుధా అడ్డం పడతారు పాపం. ఒక్కొక్కరు పోరగాళ్ళని వేసుకొని పడతారు ఈనంగా.
వేసినాక వేసుడు, వేసినాక తీసుడు గిదేనా మా ఆరాటం?
మళ్ళీ ఈనంగానే బొచ్చాడు రవాణా, బొచ్చాడు రవాణా ఉన్నది ఈనంగానే బండి.
రాత్రి అయితే తాగటోడు ఏమన్నా తాగటం ఉంటే పిల్లలు ఎదురుగా పోయి తీసుకొస్తారు మోగాని ఏ పొక్కలు వాడి సత్తడోనని.
బాగా తాగొచ్చు, ఏం చేస్తారు?
మరి గట్టినే ఉన్నది.
ఎరికేనా?
బాగా తాగొచ్చు.
ఇంకా బండి ఇలా ముగ్గురు వచ్చిర్రు, ముగ్గురు వస్తారు నా మీద పడతా అంటే, ముగ్గురు వచ్చి నా మీద పడతా అంటే నేను ఒక గిన్నె కుడికొచ్చిన ఇవాళ.
గడ పడ్డారు రా ఒకనాడు, ఇద్దరు మూల పడ్డారు.
ఏమన్నా కాడ ఎవరు పడ్డరు?
అక్కడ పడ్డారు. ముసలాళ్ళు కూర్చున్న కాడ ఇద్దరు పడ్డారు, ముసలాళ్ళు కూర్చున్న కాడ ఇద్దరు పడ్డారు.
రోజు పడుడే, పడుడు లేసుడే, ఈ బొందల్లా పడుడు లేసుడే.
రోజుకి ఇద్దరు ముగ్గురు పడతారు.
అనగానే అనగానే ఇంత మొరం పోసి రుగ్గి బతుకమ్మ పండుగ ముంగట ఇక మళ్ళా కథం.
మీ ఓట్లు పాడుగాని ఓట్లు ఓట్లు అందరు కత్తారు, ఇజ్జత్ ఇస్తారు, ఇక గోస ఉంచుకుంటారు. 1000 ఇస్తా నేనయ్యి, 2000 ఇస్తా నేనయ్యి, 3000 ఇస్తా మాకేయ్యి అంటారు. 10,000 పాడపడం అని 10,000 మనకెందుకు?
ఆయనకి రోడ్డు మీదకే చెప్తాడు పైసలు.
ఏ వాడలేదు ఒక్కసారి. ఏ వాడకన్నా ఉన్నదా? అశోక్ అన్న నువ్వు చూస్తున్నావు, ఊరి సంగతి నీకు ఎరికే కదా.
వాడున్నట్టు ఈ పల్లె ఉన్నట్టు అయితే ఏడలేదు.
రేపు బతుకమ్మలు మేము ఇంట్లోకి వెళ్ళి బతుకమ్మలు ఎట్లా పట్టుకపోతాం? మళ్ళీ రంగు ఎట్లా వస్తాము?
మళ్ళీ వచ్చారు చీకటి అవుతుంది.
ఎట్లా పోతాం?
చీకటి అయితే ఏ పక్కన పడతామో, ఎవరి కోలం పట్టుకుంటామో.
ఏ పొక్కలు పడతామో, ఏ పొక్కలకి వెళ్ళి ఎత్తామో, ఒకరికొకరు పట్టుకొని పోను ఇట్లా చెర్లకి వెళ్ళి పోయినట్టు వాళ్ళ ఎమ్మెల్యేల ఊరు గిట్లే ఉన్నాయా?
గిట్ల ఊరుకో
హుజురాబాద్ నియోజకవర్గం అంటే మెచ్చుకుంటారు మమ్మల్ని. అయితే మా వాడంతా దరిద్రం ఏది లేదు. రోడ్డు గిట్లనే ఇంకేం చేస్తారు?
చెదిరిపోయింది.
రోడ్డు కనబడుతుందా?
ఎదిరిపోయింది అంతా.
రోడ్డు పోయింది, ఎదురుతుంది.
రోడ్డు పోయింది, మన్ను పోయింది, మశానం పోయింది. మేము బతుకమ్మలు పట్టుకోలేకపో మా వాడలో. ఈ గోళీలు చేయబట్టి ఎవరు మాట్లాడితే ఎవరు కొడతారు.
ఇంట్లో వస్తానే నీళ్ళు.